Hello guys, welcome back to OyeNaniOfficial. ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుల్ వర్షం పడుతుంది. మా మామ ఎట్లా చూస్తున్నాడు, ఇక్కడ వర్షం పడుతుంది లైట్గా కనిపిస్తుంది చినుకులు. మబ్బు మస్తు కట్టింది, చినుకులు పడుతున్నాయి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ కనిపిస్తున్నాయి, ఇక్కడ వాటర్ పడుతున్నాయి. ఈరోజు వచ్చేసి ఏంటంటే కళ్ళు తాగనీకని వచ్చినాం. ఈ కళ్ళు వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయంట. అదేంటంటే నేను లాస్ట్ టైం ఒకటి కళ్ళు వీడియో మా అత్తతో పెట్టిన, ఇప్పుడు మా మామతో పెడుతున్నా. మా మామతో అంటే మా మామ చెప్తాడు ఏమంటే ఆ కళ్ళు దానివల్ల ఉపయోగాలు ఏమేమి ఉన్నాయి. I mean నాకు చెప్పింది ఒకటే, కానీ అది ఇప్పుడు చెప్పను, మా మామ చెప్తాడు అది కూడా. కానీ అది వచ్చినాక అది కొంచెం మంచి ఒక సిప్పు కొడుతూ, మంచి ఒక సిప్పు కొడుతూ
ఈతకలు మేం తెచ్చేసినాం, బాయి కాడికెళ్ళి సెట్ చేసినాం, ఉప్పు చాప మంచి గడ్డి తాగడం మేం.
<laughs> ఆ సిప్పు కొడుతూ చెప్తే ఆ మజానే వేరుంటుందంట. ఏమంటావు మామయ్య?
అంతే.
అంతే ఒకటేనా?
అంతే మరి.
సరే, మేము కళ్ళు తాగేటప్పుడు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మా మామ. ఏమేమి చెప్తాడో అదిగినా మీకు యూజ్ అయితే, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకో, ఈ కళ్ళు తాగితే ఆ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయిపోతాయి. ఫస్ట్ ఆ కళ్ళు రాని, కళ్ళు వచ్చినాక మేము తాకుండా చూపిస్తాం. ఎందుకంటే అగో అక్కడ చెట్లు ఉన్నాయా, ఆ చెట్ల కాడికి వెళ్ళి రావాలి కళ్ళు. అక్కడికి అక్కడి నుంచి వస్తున్నాడు, అక్కడి నుంచి వస్తున్నాడు.
అక్కడ బోర్డు తిరుగుతాను.
ఆ కళ్ళు ఫస్ట్ పోయి ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అవుతుంది. చెట్లకి అంటే వర్షం పడ్డప్పుడు చెట్లను జారుతాయంట. చూసి ఏమేమో అంటే పచ్చి ఉన్నాయి కాకుండా ఎండిపోయిన ఏమేమి ఉన్నాయి అవన్నీ చూసి తీసుకొని వస్తారంట.
ఏం లేదు నాకు.
అట్లా అని చెప్పేసి అని ఆ చెట్లన్నీ చూసుకొని చెక్ చేసుకొని వస్తున్నాడు. వచ్చినాక కళ్ళు తీసుకొచ్చినాక మేము తాగేటప్పుడు దాని గురించి ఏమేమి ఇంపార్టెన్స్, ఏమేమి దానివల్ల ఉపయోగాలు ఏమేమో మా మామ చెప్తాడు.
కళ్ళు తెచ్చిండ్రు వాడు.
సో గాయ్స్ చూడండి, మన మెడిసిన్ వచ్చేసింది. ఇదే మన మెడిసిన్ వెళ్తుంది కదా. చూడు, మా తమ్ముడు మా మామ వెళ్తున్నారు. చూడు, ఇప్పుడు మన బాడీలో వస్తారంట, చూద్దాం.
ఇబ్బంది పడుకుంటే ఎందుకు నిమ్మలంగా అయినా.
కింద పోతే మళ్ళా కష్టం, ఇప్పుడు ముందే లేదంటున్నావు. ఎంత రెండు అవుతుందా ఒకటి అవుతుందా?
ఆయన కడిగి పోసిస్తున్నా అవుతుండొచ్చు.
అవుతుందా? మొత్తం ఈ చల్ల చల్లకి నీకు చెమటలు వస్తున్నాయి కదా.
గాలి లేదు అన్న, గాలి లేదు. ఆడ తాడి మీద తడిగుంది బిగబట్టి కొడుకు.
సో గాయ్స్ మాకైతే రెండు బాటిల్ వచ్చేసినాయి కళ్ళు అయితే. చూడు, అసలు ఒక బాటిల్ వస్తుంది అనుకున్నా కానీ రెండు బాటిల్ వచ్చింది. ఫస్ట్ ఫస్ట్ బోని అయిపోయింది. మా మామ చెప్తాడు ఇక మొత్తం మీరు ఎట్లా చెప్తాడో. ఎట్లుంది మామ అది టేస్ట్?
సరే, మంచిగా ఉంది, బాగుంది, సూపర్గా ఉంది.
టేస్ట్ ఎట్లుంది? సూపర్ ఉందా? చలో చెప్పు ఇక దాని గురించి ముచ్చట.
కళ్ళు తాగితే బ్రదర్ కిడ్నీలో రాళ్ళు, అదే ఎందుకురా తాగు. నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు,
ఇక ఈ గుండుగానికి ఏమైందో మరి, ఈ గుండుగా నవ్వుతాడు వీడు. గుండుగానికి ఏమైందో నవ్వుతుండు చేత.
కళ్ళు చాలా బాగుంది బ్రదర్స్.
చెప్పమ్మా.
నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, మనకు మూత్రం సాప నడుతుంది, కిడ్నీలు రాళ్ళు కలుగుతాయి.
ఇంకా
కళ్ళు చాలా ఉన్నాయి ప్రయోగాలు, కానీ మనకు కొన్ని తెలియదు మనకు.
నీకు తెలిసినవి చెప్పు. ఎందుకంటే
నాకు తెలిసినాక అయ్యే చెప్తున్నా కదా నేను.
అంటే అది అంటే ఎక్కువ తాగితే బాగుంటుందా, మంచిగా లిమిట్లో తాగాల ఎట్లా అది?
ఏం ఎంత తాగినా ఏం కాదు, దీనికి నిస వచ్చేదా ఏమన్నా?
అంటే ఇది న్యాచురల్ కదా, ఇది కళ్ళు అనేది ఇది న్యాచురల్ కాబట్టి
సీసా తాగొచ్చు,
ఇది తాగడం వల్ల మత్తు రాదు, మనసు ప్రశాంతంగా ఉంటుంది, నిద్ర వస్తుంది మంచిగా.
నిద్ర అందరికి వస్తుంది కానీ
ఇది తాగితే కొంచెం ఎక్కువ వస్తుంది.
కళ్ళు తాగితే ఫుల్ ఫుల్ వస్తుంది మనిషికి నిద్ర, హాయిగా నిద్రపోవచ్చు.
మోషన్ గిన ఫ్రీ అవుతుందా?
మోషన్ ఫ్రీగా పోవచ్చు. అది ఎప్పుడు మోషన్ వచ్చేది పరుపుదాళ్ళ కళ్ళప్పుడు మోషన్ ఫ్రీగా వస్తుంది.
పరుగుదల
పరుపుదాళ్ళని అప్పుడు
అది ఒక సీజనా?
దీంట్లో కూడా రకాలు ఉంటాయి.
పోద్దాలు,
దీంట్లో అయినా రకాలు ఉంటాయి అయితే.
పరుపుదాళ్ళు, పోద్దాళ్ళు, పోద్దాళ్ళు వెళ్ళిన తర్వాతనే పరుపుదాళ్ళు వస్తాయి. పరుపుదాళ్ళు వెళ్ళాక పంపలు వస్తాయి. పంపలు వెళ్ళాక పండు మళ్ళీ ఏంటి పండుదాళ్ళు అని వస్తాయి. గొర్రెలకు ఇద్దరు చూసినావు మంజలకు మంజలకు అవి పైలటీరా
ఇంకేమమ్మా ఇంకేముంటుంది?
కళ్ళు పోదాం పని తీసుకొచ్చి నాతో డబ్బులు కట్టించినావురా,
నువ్వు ఉన్నాక నేను కట్టాలి మరి.
అట్లుంటుందా లెక్క అది?
మరి
నేను మీ ఇంటికి మా ఇంటికి వచ్చి నేను మా ఇంటికి నేను తాపిస్తా కదా, ఈడికి వచ్చి కూడా నేను తాపేయాలి, ఆడికి వచ్చి నేను తాపేయాలి, ఈడికి వచ్చినా నేను తాపేయాలరా.
నువ్వు ఉన్నాక మేము ఏడైనా అంతే.
నేను మీ ఇంటికి వచ్చినా మీరు ఖర్చు పెట్టాలి.
నువ్వు మా ఇంటికి వచ్చినా నువ్వు పెట్టాలి, మేము మీ ఇంటికి వచ్చినా నువ్వే పెట్టాలి.
మీరు ఎప్పుడు పెడతారు మరి? మీరు ఎప్పుడు పెడతారా?
మేము పెద్దగా పెడతాం.
ఇంకా చిన్న పిల్లలు నువ్వు.
మరి చిన్నపిల్లలు అంటే ఎట్లుంటుంది మరి, పెద్దలతో పెట్టాలి. మీరున్నాక నాకెందుకు భయం?
ఎప్పుడో పెళ్లి చేసుకోవాల్సిన ఇంకా ఇట్నే ఉన్నావు, పెద్దోని కాలేదా నువ్వు ఇంకా?
ఆ ముచ్చట నువ్వే చెప్పాలి నాకు.
అరే ఆడ పిల్ల ఉందిరా, మన పోలు కాడ ఒక పిల్ల ఉంది, ఆ పిల్ల మాట్లాడి చేస్తా.
చేయి దబ్బున ఆగుతలేడు అసలు,
ఓ అమ్మ చూసినావా ఆ ముచ్చట? నేను అన్నా నాకు రా నువ్వు అనుకో, నాకు తొందరగా పెళ్ళి చేయరు, నాకు పానం ఆగుతలే అని చెప్పు.
తాగురా, నువ్వు అసలు తాగలేదారా?
తాగలే.
టేస్ట్ మంచిగుందా?
తాగు తాగు.
ఏ బ్రోస్ ఓయినా అని కళ్ళు తాగుతుండు,
ఇప్పుడు ఇది తాగుతున్నా అమ్మా, ఈ కాళ్ళు కూర్చొని కొత్తలు ఈ టైట్ ప్యాంట్లతో ఇబ్బంది చాలా అవుతుంది.
ఇబ్బంది అవుతుంది మరి అసలు టైట్ పాయింట్లు.
ఈ ఫార్మల్ కుట్టించుకునే ప్యాంట్లు ఇవి. ఇంకా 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 ఇంకేం ఉపయోగాలు ఉంటాయి చెప్పు.
ఏముండవు ఇంకా.
ఇంకేమనుకుంటారా ఉండందే మామయ్య అని తీసుకొచ్చి.
మూత్రం ఫ్రీగా ఫ్రీగా ఫాస్ట్గా నడుతుంది రోజుకు. కళ్ళ అంటే ఇప్పుడు మనం ఆ తిమ్మేరు పోతానికి 3 సార్లు పోస్తాం మనం మూత్రం.
ఆహా.
మంచి మస్తు నడుస్తుంది.
ఇంకా మోషన్ గిన మంచిగా పోతుంది.
మోసం ఇప్పుడు ఎవరు రాదు కానీ
<laughs> ఇప్పుడేం అడుగుతలే నేను, మంచిగా వస్తుంది కదా అని అంటున్నా.
అది అప్పుడు.
ఎప్పుడు
ఇప్పుడు ఏదైనా కర్రల కళ్ళు అన్నట్టు ఇది.
ఇదా?
కర్రల కళ్ళు ఇది.
ఆహా.
ఇప్పుడు కర్రలు పోతే పోద్దాలు అంతే. ఇక కర్రలు పోయినాయి అనుకో పోద్దాలు, పోతులు పోతే పరుపులు.
పరుపులు ఏంట్లో ఎన్ని రకాలు ఉంటాయి గుర్తుందా?
నాకు తెలిసిన వరకు అయితే పోతులు, పరుపులు, కర్రలు, వంపలు అని అంటారు. ఈ తాతమ్మ ఇంకేమి ఉంటే మనకు తెలియదు.
అంటే దీనికి ఒక కాలం అని ఉంటుందా?
ఆ పోతులు వెనకాల అప్పుడు అప్పుడు వస్తాయి కదా, దసరా దీపాలు వెళ్ళగానే పోతులు వెళ్తాయి. అప్పుడు ఈత కళ్ళు కూడా వస్తుంది అప్పుడే దీపాలకి.
ఈతకల్లా?
ఈతకల్లు తాటికల్లు కన్నా ఈతకల్లు చాలా మంచిది.
ఈతకల్లు కిడ్నీలాగా రాళ్ళు పడని ఈతకల్లేనా?
కిడ్నీలో స్టోన్స్ కరిగిపోనీకి ఈతకల్లు చాలా బెటర్.
ఈత కళ్ళు ఇంకా బెస్ట్.
వీటికన్నా అది చాలా నయం.
హార్ట్ స్ట్రోక్ రాకుండా ఉండడానికి మంచిగా.
ఇది కళ్ళు కూడా పనిచేస్తుంది.
అదే అంటే దానికి ఉంటాయి మళ్ళీ ఇప్పుడు చెప్పిన చూసిన ఈతకళ్ళని కిడ్నీల రాళ్ళని, మరి దానికి ఏదైనా నడుస్తుంది దానికి. చూడండి గాయ్స్, ఇగో జస్ట్ ఈ కళ్ళు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో నాకు మా మామ తెలిసిన కొన్ని చెప్పిండు, ఇంకా కొన్ని ఏమేమి ఉన్నాయో తెలియదు. తెలుసుకొని చెప్పాలంటే చాలా ఉంది. ఎందుకంటే ఊర్లో ఉంటారు కదా పెద్ద మనుషులు, వాళ్ళకి అడగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే తెలియని దాని గురించి మనం ముందే అడ్వాన్స్గా చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను చెప్పడం కరెక్ట్ కాదు, మా మామ చెప్పిండు అంటే మా మామ తెలిసింది చెప్పిండు. ఎందుకంటే మళ్ళీ నేను కొన్ని చెప్పినామనుకో బాగుంటుందని చెప్పేసి మా మామకి తీసుకొని వచ్చి కళ్ళు తాపిస్తాను చెప్పేసి మా మామతో పైసలు కట్టిస్తాను నిమ్మలంగా.
కట్టిస్తావురా నువ్వు కట్టిస్తావు, ఏందనుకుంటున్నావు?
మరి మీరున్నాక నేనెందుకు కట్టాలి చెప్పు. అందుకోసమనే ఇట్లాంటి మా మామ ఎంతైనా సరే కానీ ఇగో కొడతాడు తిడతాడు, మళ్ళీ కళ్ళు కాడికి రాగానే మంచిగా ఉంటాడు ఫ్రెండ్ లాగా.
అరే ఇది ఏం చెట్టురా? అది మన చిన్న వంకాయలు వచ్చినారు ముళ్ళు ముళ్ళుగా ఆ చెట్టు ఇది.
బుడంకాయలదా?
ములంకాయలు చిన్న వంకాయలు, గింత
ముల్లొంకాయ, ముల్లొంకాయ.
ముళ్ళొంకాయలా?
ముళ్ళు చిన్నవి గింతే ఉంటాయి వంకాయలు, ఆ చెట్టు అది.
ఆహా. ముళ్ళ మీద వస్తుంది అది. చలో ఏదైతే ఏంది కానీ కళ్ళు అనగానే మీరు వద్దురా మీరు పైసలు కట్టరు ఏం కట్టరు అంటారు కదా. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మళ్ళీ మా మామనే కడతాడు పైసలు. ఇట్లాంటి మామ మాకు
దొరకడు.
ఇట్లాంటి మామ దొరకడు. ఇట్లాంటి మాకు లైఫ్ లాంగ్ కావాలి. ఇట్లా మేము కానీ రోజు ఎప్పుడు కళ్ళు, రోజు అంటే రోజు కానీ నేను ఊరికి ఎప్పుడు వస్తున్నా అప్పుడు నాకు కళ్ళు తెచ్చి పెడతాడు. ఎందుకంటే రెగ్యులర్గా ఉంటుందిలే మా మామకి, రెగ్యులర్గా ఉంటుంది, అది వేరే ఉంటుంది. వేరే అంటే వేరే కాదు, కళ్ళే ఉంటుంది. కానీ మేము వచ్చినప్పుడల్లా మంచి మంచి కళ్ళు అంటే టేస్ట్ బాగుండే కళ్ళు తీసుకొస్తాడు. ఎందుకంటే నేను తాను కాబట్టి వీడు ఎప్పుడో ఒకసారి వస్తాడు, వీనికి మంచిది తీసుకొని రావాలి కళ్ళు అని చెప్పేసి అని ప్లాన్ చేసి మంచిగానే వచ్చే ముందే ఒక 2 రోజుల ముందు ప్రోగ్రామ్ చేసుకొని చెప్తాడు.
మరి కానీ కాళ్ళు
అయితే వాని కాళ్ళు నొస్తున్నాయంట, కెమెరామ్యాన్కి కాళ్ళు నొస్తున్నాయంట. గట్ల అయితే ఎట్లయితే? చలో, ఇగో ఈ కళ్ళుతోటి ఇంతగానో ఉపయోగాలు ఉన్నాయి. ఈ వీడియో ఎంత ఎక్కడెక్కడ పోతుందో, మీ వీడియో చూసే వాళ్ళ దాంట్లో మీ మామలు ఉంటారు కదా, వాళ్ళ మామలు <clears throat> ఇట్లాంటి కళ్ళు దోస్తులా కాదా అని చెప్పేసి కామెంట్లో మెన్షన్ చేయండి. చలో, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. OYE NANI OFFICIAL.